ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కానీ తెలంగాణ రాష్ట్రంలో కానీ నూటికి యాభై ఐదు శాతం బీసీ బిడ్డలు ఉంటారు. ముదిరాజులు, మున్నూరు కాపులు, యాదవులు, గౌడన్నలు, కుమ్మరి, కమ్మరి, వడ్ల ఇట్లా చెప్పుకుంటూ పోతే దాదాపు తొంభై మూడు కులాలకు సంబంధించిన జనాభా తెలంగాణ రాష్ట్రంలో యాభై ఐదు శాతం జనాభా ఉంది. భారతీయ జనతా పార్టీ ఈరోజు నిండు మనసుతో నరేంద్రుడి నాయకత్వంలో ప్రపంచం గర్వించదగ్గ ఒక గొప్ప నాయకుడు, భారతదేశాన్ని విశ్వగురువుగా నిలిపినటువంటి ఒక నాయకుడు నరేంద్రుడు. ఆ నరేంద్రుడి నాయకత్వంలో రేపు భవిష్యత్ తెలంగాణలో భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వస్తే ఒక బీసీ బిడ్డనే ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి చేస్తాం అనే నినాదంతో ఇలా గజ్వేల్కి ఏ దురహంకారానికి వ్యతిరేకంగా ఈ జనాభాలో యాభై ఐదు శాతం ఉన్నటువంటి ఒక బీసీ బిడ్డను తీసుకొని వచ్చి ఇలా గజ్వేల్లో పోటీ చేపిస్తా ఉన్నాం. గజ్వేల్ ప్రజలకి ఒక చారిత్రాత్మకమైనటువంటి తీర్పు ఇవ్వాల్సినటువంటి సందేశం, సందర్భం వచ్చింది. పదేళ్ల ఈ పరిపాలనలో యాభై ఐదు శాతం ఉన్న బీసీలకి దక్కిన ఎన్ని పదవులంటే మూడు మంత్రి పదవులు దక్కినాయి. ఒక ఆయనకు నడవరాదు, ఒక ఆయన చేపలు అమ్ముకోమంటాడు, ఇంకొక ఆయన పోయి ట్యాంక్ బండ్ మీద నీరు అమ్ముకొని బతుకుర్రి అంటాడు. ఎక్కువ మాట్లాడితే మీ గొర్రెలు ఇత్తలేమా, బర్రెలు ఇత్తలేమా, కళ్ళు గీసుకోండి, కుల వృత్తుల్ని నడుపుకోండి అంటాడు. అయ్యా శ్రీనివాస్ గారు, అయ్యా శ్రీనివాస్ యాదవ్ గారు, మీరు ఒకటి ఆలోచించాలి. జనాభాలో యాభై ఐదు శాతం ఉన్న బీసీ బిడ్డలకి మూడు మంత్రి పదవులు ఇచ్చి జనాభాలో ఒక్క శాతం లేని ఆయన కులానికి నాలుగు మంత్రి పదవులు ఇచ్చిన చంద్రశేఖర్ రావుకి ఇలా గజ్వేల్ గడ్డ నుంచి జవాబు చెప్పాల్సిన అవసరం ఉందా లేదా ఒక్కసారి బీసీ బిడ్డలందరూ ఆలోచించాలి. సామాజిక సంతులిత లేదు, మనుషుల్ని మనుషుల్లా చూడరు. భాస్కర్ గారు మున్సిపల్ చైర్మన్ గా ఈ జిల్లా మంత్రి చేతిలో చెప్పరాని అవమానాలు పడ్డాడు. ఏ రోజు కూడా ఆయన మున్సిపల్ చైర్మన్ గా చూడలే. సిద్దిపేట ఎమ్మెల్యే ఆయన్నే, గజ్వేల్ ఎమ్మెల్యే ఆయన్నే, దుబ్బాకలో నేను గెలిస్తే కూడా నా వంతు కూడా ఆయన్నే వచ్చి శిలాఫలకం వేస్తాడు. ఇది harish rao నేచర్. హరీష్ రావుకి అర్థం కావాలి, అన్నీ నేనే చేస్తా, అన్నీ నేనే చేస్తా అంటే మా దుబ్బాకోళ్ళు చేసిరు. చేసిరా చేసిరా బాగా గట్టిగా చేసిరు మా దుబ్బాకోళ్ళు. గరీబోళ్ళు కావచ్చు, కానీ ప్రేమ గల్లోళ్ళు, ఆత్మాభిమానం ఉన్నోళ్ళు. మేము ఓటు అమ్ముకోం హరీష్, మా బిడ్డ రఘునందన్కే ఈ గడ్డ మీద పట్టం కడతామని కట్టారు.
రేపు గజ్వేల్ కూడా ఆలోచించాలి. గజ్వేల్కి ఇన్ఛార్జ్ అంటే ఆరడుగుల బుల్లెట్ అట. బుల్లెట్ల మంది అయిపోయింది, దుబ్బాకోలు తీసి పంపించిర్రు, ఉత్తగా బుర్ర మిగిలింది. బుల్లెట్ ఫైర్ చేస్తే దాంట్లో ఉన్న మందు బయటకు వచ్చింది. ఏం మిగిలింది తుపాకీలో? ఖాళీ బుర్ర మిగిలింది. ఇవాళ బుర్రకి బుద్ధి చెప్పాల్సింది ఎవరంటే ఎవరు చెప్పాలి? ఎవరు చెప్పాలి? గజ్వేల్ వాళ్ళు చెప్పాలి. చెప్తారా? జర చెప్తామనేటోళ్ళు చేతులు ఎత్తురి అన్న మా మీడియా మిత్రులు చూడాలి ఒకసారి. వీళ్ళంతా బీర్లు ఇస్తే బిర్యానీలు ఇస్తే రాలే, కడుపులో పేగులు తెగిపోంగా ఆకలితోటి పోలీసు వాళ్ళు ఆపితే, సర్పంచులు బెదిరిస్తే, ప్రజ్ఞాఘాటంలో దావతు పెడితే, పోలీసు వాళ్ళు బారికేడ్లు వేస్తే, వాటన్నింటినీ దాటి మా బీసీ బిడ్డ ఈ రాష్ట్రంలో అరవై లక్షల జనాభా ఉన్న మా ముదిరాజుల్ని అవమానపరిచినటువంటి చంద్రశేఖర్ రావుకి బుద్ధి చెప్తామని ఎలా ఈ గడ్డ మీద భారతీయ జనతా పార్టీ యొక్క అవకాశం ముదిరాజు బిడ్డకి ఇచ్చింది. ఒకసారి ఆలోచించాలి, రాష్ట్రంలో ఉన్న ముదిరాజు సోదరులందరూ కూడా ఆలోచించాలి.